హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ దప్పలం. ఈ గుమ్మడికాయ దప్పలాన్ని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. గుమ్మడికాయ దప్పలం అని, తీపి గుమ్మడికాయ కూరని చాలా రకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. గుమ్మడికాయ కూరని ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారండి. ఏ విధంగా ప్రిపేర్ చేసినప్పటికీ టేస్ట్ అయితే బాగుంటుంది. బెల్లం వేస్తాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది అస్తమాటికి తినే కన్నా అప్పుడప్పుడు తింటే ఇటువంటి కూరలు మంచి రుచిగా ఉంటాయండి. గుమ్మడికాయ శరీర తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి పడచ్చు, పడకపోవచ్చు. కానీ ఎప్పుడైనా ఇటువంటి కూరలు చేసుకుని ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయ దప్పలాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా గుమ్మడికాయను శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలండి. ఇవి ఇంట్లో పెద్దవాళ్ళ చేత కట్ చేయించాలి. కట్ చేసిన తర్వాత వాటిలో ఉన్న గింజలన్నీ సెపరేట్ చేసేసుకోవాలండి. ఈ గింజల్ని మా చిన్నప్పుడు అయితే కచ్చికలు ఉంటాయి కదా, వెల్లిబుడిది, ఆ ఎల్లిబుడిదలో ఆరబెట్టి పెట్టేవారు మాకు. ఈ గింజలు అలా ఎండబెట్టుకుని తినేయొచ్చండి, ఇవేం పాడేయక్కర్లేదు. ఈ గింజలన్నీ సెపరేట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగి మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని మరీ చిన్నగా కట్ చేయకూడదండి, కాస్త పెద్ద సైజులో ఉండే విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం గింజలన్నీ సెపరేట్ చేసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి మనకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాస్త పెద్ద సైజులో ఉంటేనే ముక్కలు అనేవి మనకి కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మెత్తగా అయిపోకుండా ముక్క ముక్కల్లాగా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో వెడల్పాటి పాత్రను తీసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసిన గుమ్మడికాయ ముక్కలు, ఒక గుప్పెడు చిక్కుడుకాయలు, కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి చీలికలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వాటర్ని వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికించేటప్పుడు ఫస్ట్ ఉప్పు వేయకూడదండి, ఉప్పు వేస్తే సరిగ్గా ఉడకవు. ఈ గుమ్మడికాయ ముక్కలు సగం ఉడికిన తర్వాత ఒకసారి చూసి కొంగుడికాయ సైజు అంత చింతపండు నుండి తీసిన రసాన్ని, మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం తురుము, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ కర్రీలో స్వీట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. మా ఇంట్లో అయితే మా అత్తయ్య గారు బెల్లాన్ని ఎక్కువగానే వేస్తారు. మేము పెద్దగా స్వీట్ తినం కాబట్టి నేను తక్కువగానే వేస్తున్నాను. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇంకా దీనిలో టూ టేబుల్ స్పూన్స్ వరిపిండిని పలుచగా కలిపేసి వేసుకోవాలండి. వరిపిండి డైరెక్ట్గా అలా వేసేస్తే ఉండ ఉండల కింద ఉంటుందన్నమాట. కొద్దిగా వాటర్ని వేసి పలుచగా చేసుకుని అప్పుడు వేసుకోవాలి.
ఇప్పుడు వరిపిండిని వేసి ఒకసారి బాగా కలిపేసి కాస్త దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. మీకు ఇంకా కావాలంటే దోసకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే మనకి ముక్కల పులుసులాగా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే గుమ్మడికాయ దప్పలము తీపి కూరలాగా ఉంటుంది. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఫుల్ టేబుల్ స్పూన్ మినపప్పు, కట్ చేసిన నాలుగు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకు, చిటికెడు ఇంగువను వేసి పోపు వేయించండి. పోపు బాగా వేగిన తర్వాత గుమ్మడికాయ కూరలో వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. గుమ్మడికాయ కూర పలుచగా ఉంటే బాగోదండి, మనకి దగ్గరగా ఇగురులాగా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, తీపి గుమ్మడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని గుమ్మడికాయ దప్పలం అనొచ్చు, తీపి కూర అని కూడా అంటారు. ఈ కూరని నిజంగా చాలామంది అయితే ఇష్టపడుతూ ఉంటారండి. తీపిని ఇష్టపడే వారికి అయితే పండగే పండగ, చాలా ఇష్టంగా తినేస్తారు వాళ్ళు. గుమ్మడికాయ కూరలో గుమ్మడికాయ ముక్కలు విడిపోకూడదండి. ఏ ముక్కకి ఆ ముక్క సెపరేట్గా ఉంటేనే మనకి గుమ్మడికాయ కూర టేస్ట్ బాగుంటుంది. ఇటువంటి కూరలు వేడి మీద తినే కన్నా కాస్త చల్లారిన తర్వాత తిన్నట్లయితే మనకి ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.